హాయ్.
బాయ్.
ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరురా నాన్న. గైస్, ఇది అభిషేకం టైము, అభిషేకం చేయించాం మేము, అందుకనే భక్తులు ఎవ్వరు లేరు. మినిమం ఏడున్నర తర్వాతనే. ఇప్పుడు ఎగ్జాక్ట్గా క్వార్టర్ టు సెవెన్ అయింది. చూడొచ్చు మీరు ఇదంతా కూడా. మా పాప మంచిగా ఆడుకుంటుంది. చిట్తల్లి, అమ్మా, చైత్ర, అనానా.
నువ్వు ఆడనే ఉన్నావా? ఢిల్లీలో ఉన్నావా? నువ్వు పోతావా సిటీ హాస్పిటల్కి? వేరే టైం తోటి పంపించాలా?
బంగారు తల్లి ఎట్లా ఆడుకుంటుంది చూడండి. చైత్ర, చైత్ర, అమ్మ వచ్చిండ్రా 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 వచ్చిండ్రా.
ఏడుందాడా? పని దగ్గర ఉందా? సరే సరే.
చిట్టల్లి ఇక్కడ చూడు.
నేను వేరే సైడ్.
చుట్టుముట్టు మొత్తం చూపిస్తాను నేను.
మనం చెప్పి నేను నెంబర్ ఇస్తున్నాను.
ఇక్కడ ఎవ్వరు లేరు భక్తులు, ఓన్లీ అభిషేకానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉన్నారు. చూడొచ్చు మీరు ఇక్కడ.
సరే సరే, వస్తాగా.
తీసుకోరా పోదాం నానా.
సౌండ్ రాగానే పై ఏందో అని చూస్తుందా.